ముంగటికో, ఇంకా పో. అటు మోకం, రైట్ సైడ్ గేట్ సైడ్ పెట్టు మోకం. అట్లనే బ్యాక్ తీసుకో, స్టీరింగ్ లెఫ్ట్ చేసుకుంటా తీసుకో. పోనీ, ఇంకా పోనీ. Bus, okay, done. Engine బంద్ చేయి, అవసరం లేదు. డోర్లు ఓపెన్ పెట్టు. ఫ్రంట్ గ్లాస్ మారింది. ముంగట లెఫ్ట్ సిల్ టైర్ ఉంది. లోపల డ్రైవర్ సీట్ కవర్ చినిగిపోయి ఉంది. డోర్ ఒరిజినల్. బానట్ డిక్కీలో పట్టరా నాని. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake వస్తుంది. VDI optional ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్కున్న గ్లాసులు ఒరిజినల్. వెనకాల టైర్ కూడా సిల్ టైర్ ఉంది. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే మారింది. Dicky door original. Dicky లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. Stepney zero. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది సార్. సిల్ టైర్ ఉంది. డోర్ ఒరిజినల్, దీని గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది sir. Four power windows, power steering వస్తుంది. 1,18,343 కిలోమీటర్ తిరిగింది. ఇక 1,20,000 అనుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Normal AC, Android music system ఉంది. రివర్స్ కెమెరా ఉంది. బండిది సీట్ కవర్ డ్యామేజ్ ఉంది సార్. ఇది సీట్ కవర్లో వేయించుకునుడే. ఇది దీన్ని ఏం చేయరాదు ఆల్టరేషన్. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్.
టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలే. రీడింగ్ అయితే ఓనరు ఒరిజినల్ కాదంటుండు. ఫ్రంట్ పోర్షన్ ఒరిజినల్ ఉంది, బంపర్ ఇడ్స్ పెట్టి. Left side apron okay. Bonnet original కాదు సార్ ఇది, బానట్ రీప్లేస్ అయింది బండి, చూసుకోవచ్చు. Right side apron, right side ABS, లోపల శశి, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి కానీ బానట్ ఒరిజినల్ కాదు బండిది. ఇంజన్ ఓపెన్ కాలే, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. శివా దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 28 మార్చి 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి 2016 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 17 మూడో నెల రిజిస్ట్రేషన్, 2032 మూడో నెల 2వ తారీఖు వరకు జీవితకాలం ఉంది. మారుతి స్విఫ్ట్ DZIRE VDi optional ఇది. బండికి ABS brake, 2 air బ్యాగులు, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. ఏసీ రన్నింగ్లో ఉంది. Android music system, reverse camera ఉంది. రన్నింగ్ 4 టైర్లు, సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 0% ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ మారింది, ముంగటి బంపర్ కూడా రీప్లేస్ అయింది. 1,18,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ కాదన్నాడు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. టైమింగ్ చైన్ చేంజ్ కాలేదంటే నాకు తెలిసి బండి 1,50,000 తిరిగి ఉండొచ్చు. వాళ్ళు 1,20,000-30,000 తక్కువ వేసి మన దగ్గరికి తీసుకొచ్చారు అమ్మకానికి. కస్టమర్ ధర 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 November manufacturing, 2017 March registration, 2032 March వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Swift Dzire VDI optional, silver colour diesel బండి, 1248 cc diesel engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. బానెట్ ఒకటి రీప్లేస్ అయింది, ముంగటి బంపర్ మారింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, ఇన్సూరెన్స్ లేదు. ఇవి బండిలో ఉన్న మైనస్లు. 1,18,500 కిలోమీటర్ రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. కస్టమర్ ధర 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. నేను నిన్న ఒకటి నా దగ్గరికి ఒక స్విఫ్ట్ డిజైర్ అమ్మకానికి వస్తే ఈరోజు ఉదయం దాన్ని వీడియో అప్లోడ్ చేసిన. వైట్ కలర్ డీజిల్ బండి, 2015 అక్టోబర్ బండి. అది బండి అమ్ముడు పోయిందిగా, అమ్ముడు పోయింది సార్. దానికి అడ్వాన్స్ వచ్చినాయి. చాలామంది కాల్స్ చేస్తున్నారు ఆ బండి కోసం, అందుకే ఈ వీడియోలో దాని గురించి కూడా చెప్తున్నా. వైట్ కలర్ డీజిల్ బండి ఉండే, అది వేరే ఒక కస్టమర్ మా దగ్గరనే 3 మంత్స్ బ్యాక్ తీసుకుపోయిండు. మళ్ళీ మా దగ్గర తెస్తే నేను ఈరోజు ఉదయం వీడియో అప్లోడ్ చేసి ఈరోజు అమ్మేసిన బండి.
ఆ బండి అమ్ముడు పోయింది సార్. ఒకవేళ మీకు డిజైర్లు కావాలంటే నా దగ్గర దీంతో పాటు ఇంకా నాలుగైదు డిజైర్లు ఉన్నాయి. డైరెక్ట్ మన లొకేషన్కి వచ్చేరి, బండ్లు చూసుకోరి. మీకు నచ్చితే ఏదన్నా ఉంటే ఓనర్లతో మాట్లాడిస్తాం. మా సొంత బండ్లు కావు. మా సొంత బండి అయితే సొంతం అని చెప్తాం. కాకపోతే కస్టమర్ అయితే కస్టమర్ పిలిపించి మీకు మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.